హనుమ దేనికి ప్రీతి చెందుతారు అని అడిగారు అనుకోండి, మనం సాధారణంగా ఆకు పూజ అని చేస్తూ ఉంటాం. ఆకు పూజ అంటే విఘ్నేశ్వరుడికి చేసినట్లు పత్రి పూజ కాదు, ఆయనకి తమలపాకులతో చేస్తాం. తమలపాకులతో పూజెందుకు అని. తమలపాకులతో పూజ ఎవరికి చేస్తారంటే మహావీరులైన వారికి చేస్తారు. మహావీరుడు అన్న మాటని మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. మహావీరుడు అంటే బయట యుద్ధంలో తిరుగులేని పరాక్రమం ఉన్నవాడు, ఎంతమందినైనా చంపగలిగినవాడు. అందుకే కదా గోష్పతీకృతవారాసిం మశకీకృత రాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. ఆ పురుగులు కిందుంటే అరిచేత్తో కొట్ట ఎలా చంపేస్తామో అలా మర్దిస్తారు ఆయన రాక్షసుల్ని. అంతటి మహాబలవంతుడు. అంతటి మహాబలవంతుడైనటువంటి హనుమ తమలపాకుల చేత పూజింపబడడానికి అర్హులు. కేవలం మహావీరం అంటే వీరుడు అన్న మాటకు అర్థం బాహ్యంలో శరీరమునందు.